చూడండి, గోయలకూర కూడా మా గార్డెన్లో వచ్చిందండి. వస్తే దాన్ని కోసుకొచ్చి బాగా వాష్ చేసుకున్నానండి. వాష్ చేసుకొని కట్ చేసేసానండి. నీళ్ళన్నీ తీసేసి ఆకుకూరని కట్ చేసేసుకున్నాను. అలాగే ఒక చిన్న ఆనియన్ ముక్క కూడా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని ఒక కుక్కర్లో, చిన్న కుక్కర్లోని కందిపప్పు ఒక హాఫ్ కంది కప్పు కందిపప్పు వాష్ చేసుకొని ఒక టమాటా, ఈ ఆనియను, ఆకుకూర వేసేసి పొయ్యి వెలిగించుకొని కుక్కర్లో పెట్టేశానండి. కుక్కరు పొయ్యి మీద పెట్టేశాను. సో మూడు విజిల్స్ వచ్చేసాక ఆపేసానండి. విజిల్ న్యాచురల్గా రిలీజ్ అవ్వాలి. రిలీజ్ అయ్యాక చూడండి, పప్పు అంతా బాగా ఉడికిపోయింది. చూడండి, ఇప్పుడు ఇది బాగా ఇలాగా మెదిపేసుకోవాలన్నమాట గరిటెతోనే, ఎందుకంటే బాగా మెత్తగా ఉడికిపోయిందండి. గరిటెతో మెదిపేసుకొని ఇది కుక్కర్ విజిల్ వచ్చే లోపలే నేను పప్పుకి తిరువాత పెట్టేసుకున్నానండి. తిరువాత పెట్టుకోవడం అంతా మీకు తెలుసు కదా, గార్లిక్, ఎండుమిరపకాయలు అన్నీ వేసి తిరువాత పెట్టేసుకున్నాను. అండ్ కుక్కర్లోనే ఉడికించుకునేటప్పుడు పప్పు దాంట్లోనే ఒక ఐదారు పచ్చిమిరపకాయలు స్లిట్ చేసి కూడా వేసేసుకున్నానండి. నేను కారంతో చేయట్లేదు, పచ్చిమిరపకాయలతో చేస్తున్నాను కాబట్టి ఉడికించుకునేటప్పుడే పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను. అండ్ విజిల్ పోయాక చూడండి, మూత తీసేసి ఉప్పు కారం వేసుకున్నాను కదా. ఇప్పుడు బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు అట్లాగా మగ్గించుకోవాలన్నమాట పొయ్యి మీదే. మగ్గించుకున్నాక మనం ఇందాక తిరువాత పెట్టుకున్న ఈ తిరువాతని వేసేసేసుకోవాలి. వేసేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. అంతే, పప్పు అయితే చాలా ఈజీ అండి. గోయిలకూర పప్పు పప్పు అయితే దీన్నే మనము గంగవెల్లాకు కూడా అంటారు కొన్ని ప్రాంతాల్లోని. ఓకే, అంతే. గోయిలకూర పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి తినచ్చు, చపాతీలోకి కూడా తినచ్చు దీన్ని. ఓకే,
చూడండి, పప్పు రెడీ అయిపోయాక నేను అన్నంలోకి తీసుకున్నానండి. చెప్పాను కదా, తోటకూర ఫ్రై అండ్ గోయలకూర పప్పు చేసుకున్నాను. చూడండి, ఇది ఫస్ట్దేమో చుక్కాకు పప్పు, చుక్కాకు పచ్చడి, సెకండ్దేమో తోటకూర ఫ్రై, థర్డ్ వన్ ఏమో మనకి గోయలకూర పప్పు వేసుకున్నాను అన్నంలోకి. చాలా టేస్టీగా ఉందండి. Thank you, thanks for watching.